మహిళలపై నేరాలు పెరిగే మీ అందరికీ తెలుసు. ఎంపీ ఎమ్మెల్యేల పైన మొత్తం క్రిమినల్ కేసులు నాలుగు వందల ఎనిమిది ఉన్నాయి మన రాష్ట్రంలో. ఇంకెలాంటి పాలన ఆశించగలుగుతాం వీళ్ళందరూ? సో ఆ రకంగా ఈరోజు యువతను ఉత్తుత్తి హామీలతో ఈరోజు మోసం చేశారు. ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగాలు వస్తాయని పాదయాత్రలో ఆ రోజు రెండు వేల పంతొమ్మిది వరకు చెప్పినటువంటి హామీని ఈరోజు అసలు ఆ ఊసే ఎత్తకుండా ఐదేళ్ళు పార్లమెంటు కూడా పూర్తయింది. మరి ఈరోజు పార్లమెంట్ సభలు కూడా అయిపోయి ఎన్నికలకు వెళ్తున్నాం. ఈరోజు ఆ ప్రత్యేక హోదా అనేటువంటి అంశం పక్కన పెడితే మెయిన్ ఉన్నత విద్యారంగం నాశనం అయిపోయింది మన రాష్ట్రం. ఆ రోజుల్లో ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, ట్రిపుల్ IT కానీ, డిఎన్ఎంఎన్ కానీ, కేఆర్ఈఏ కానీ, అమృత కానీ ఇలాంటి విద్యా సంస్థల్ని మన రాష్ట్రానికి తీసుకొచ్చి అమరావతిలో కూడా నెలకొల్పిన ఇన్స్టిట్యూట్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. వాటితో పాటు జేవియర్ లేబర్ రిలేషన్స్ కానీ, సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కానీ, ఇంటర్నేషనల్ క్రికెట్ అకాడమీ కానీ ఇవన్నీ కూడా అప్పుడు ఏర్పాటు చేయబడిన ఇప్పుడు అలాంటి పరిస్థితి కొత్తగా ఒక సంస్థను కూడా విద్యా సంస్థ నెలకొల్పడాల. అప్పుడు ఎక్కువ మంది మెయిన్ హైయర్ ఎడ్యుకేషన్లో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఖర్చు పెట్టిన అంటే స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇట్లాంటి ట్రైనింగ్ అంటే ఎంప్లాయ్మెంట్కి సంబంధించినటువంటి ఖర్చు పెట్టిన దాంట్లో ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ కూడా టెక్నికల్ ఎడ్యుకేషన్ కానీ స్కిల్ డెవలప్మెంట్కి కానీ ఖర్చు పెట్టబడలేదు. ఇక క్వాలిటీ గురించి చూస్తే ఎన్ఐఆర్ఎఫ్ ఏదైతే టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్ని ఐడెంటిఫై చేస్తుందో అలాంటి టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో ఎప్పుడు కూడా నాలుగు యూనివర్సిటీస్ మన ఆంధ్రప్రదేశ్కి ఉండేవి. ఈరోజు అది రెండుకి పడిపోయినాయి. వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి, అది ఈరోజు హండ్రెడ్లో ఉండేది. ఈరోజు వెంకటేశ్వర యూనివర్సిటీ లేదు. యూనివర్సిటీస్ రాజకీయాల్లోకి వెళ్ళిపోవడం వల్ల ఈరోజు మన ఆంధ్ర యూనివర్సిటీ కూడా ముప్పై ఏడు నుంచి డెబ్బై ఆరుకి వెళ్ళిపోయింది. సో ఈ రకంగా యూనివర్సిటీస్ నిర్వీర్యమైనవి. విదేశీ విద్య ఆ రోజు బ్రహ్మాండంగా జరిపించాం, దాదాపు మూడు వందల డెబ్బై ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. ఈరోజు విదేశీ విద్య లేదు. ఎప్పుడు వార్తలు రావటం, దానిపైన మీరు ఎంక్వైరీ చేసి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెట్టింది, ఎంక్వైరీ చేసి ఎక్కడైతే ఓట్లు ఫామ్ సెవెన్ అనేటువంటి దుర్వినియోగం జరిగింది, కొంతమంది అయితే అప్లికెంట్స్ కూడా వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ పేరుతో అప్లై చేయబడింది, కొంతమందికి తెలిసి కొంతమంది అప్లై చేశారు. దాదాపు నూట అరవై ఎనిమిది మంది, అంటే మేము చూసి మాకు కూడా ఆ డేటా తెలియదు కాబట్టి ఎవరికి, అందరూ బిఎల్ఏస్, మా పార్టీ బిఎల్ఏస్ ద్వారా కావచ్చు, ఇతరత్ర సోర్సెస్ ద్వారా ఇంతమంది అప్లికేషన్స్ వచ్చాయంటే తొలగింపులకి, తొలగింపులు అంటే చనిపోయిన వారు కావచ్చు, లేకపోతే డబుల్ ఎంట్రీస్ కావచ్చు, తొలగించే పరిస్థితి ఉంది. లేదా ఇక్కడి నుంచి ఎప్పటి నుంచో not trace.
ఒక్క ఐదు
ప్రింట్ మీడియా ఇద్దరే ఉన్నారా?
ఉన్నాను సార్.
ఉన్నారు వెనక. అంటే మీరు కెమెరా పట్టుకునేటప్పటికి మీరు పెన్ను పట్టుకున్న వాళ్ళు లేకపోతే డబుల్ ఎంట్రీస్ ఉన్నాయి.
అయ్యో, ఫోటోలు తీయడానికి
వీటికి సంబంధించినటువంటి డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతున్నప్పటికీ కూడా ఇంత పెద్ద ఎత్తున తప్పిదాలు జరిగేటువంటి అవకాశం జరగకూడదు. కాబట్టి ఎప్పటి నుంచో ఇది ఎలక్షన్ ఈ రాష్ట్రంలోని ఇలాంటి తతంగం ఇలాంటివన్నీ కూడా ఒక ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇంతకుముందు ఇట్లాంటి వ్యవస్థలు ఉండేవి కాదు. ఎలక్షన్ అనేటప్పుడు ఎవరి పార్టీలు వారికి ఉండవు, కానీ అసలు ఓటే అలాంటి ప్రాథమిక హక్కే తీసేస్తే ఇంకా ఎన్నికలు అనేటువంటిది అర్థమే ఉండదు.
తీసేసారు.
కాబట్టి ఆ ఓటు హక్కుని ఇంకొకరి ఓటు ఇంకొకరు తీసేటువంటి హక్కు, తొలగించాలనేటువంటి హక్కు ఎవరికి లేదు. దాని మీద ఎంక్వైరీ చేశారు. ఇది తప్పుగా ఈ ఫామ్ సెవెన్ అనేటువంటి మిస్యూజ్ జరిగిందనేటువంటిది ఒక నిర్ధారణకు వచ్చి దానిలో కూడా కొంతమంది పైన చర్యలు ఉన్నట్టు నేను కూడా పత్రికలో చూశాను.
నిర్ధారణ రైట్. తీసుకున్నారు సార్.
సో దీన్ని మనం చూడాల్సింది ఇది ఇదేదో ఒక నియోజకవర్గం అని నేనైతే అనుకోవట్లేదు.
అదే సార్.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒకవైపు అధికార పార్టీ ఉండేటువంటి వారికి ఒక ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఇది క్యాంపెయిన్లో భాగంగా, ఎలక్షన్ స్ట్రాటజీలో భాగంగా వ్యూహాత్మకంగా ఇలాంటివన్నీ చేస్తున్నారేమో అనేటువంటి అనిపించింది. ముందుగానే తేరుకున్నాం. కానీ నేను నాకున్న సమాచారం కూడా ఒక నాలుగు వేల పై చిలుకు ఓట్లని మేము చూసాం, చూడగలిగాం. ఎందుకంటే ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పూర్తి సమాచారం ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా రిప్రజెంట్ చేసేది ఓన్లీ ఎలక్షన్ కమిషన్.
అవును సార్.
మన వైజాగ్లో కూడా స్కేటింగ్కి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకున్నాం. యాటింగ్కి రుషికొండలో పెడితే అది ఈరోజు అది మొత్తం రిమూవ్ చేసేసారు. బీచ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా గ్యాలరీతో పెట్టి పెట్టాం, అది కూడా ఈరోజు లేదు. సో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పోర్ట్స్ వల్ల ఉంటాయి, ఈవెంట్స్ చేయడం ద్వారా కూడా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందనే ఉద్దేశంతో అది కూడా ఎకనామిక్ యాక్టివిటీగా ఆ రోజు గుర్తించబడ్డాయి. ఇప్పుడు ఏదో తూతు మంత్రంగా రాజకీయ ఉద్దేశంతో చేసినటువంటి ఆడుదాం ఆంధ్ర. ఈరోజు బడ్జెట్ కేటాయింపు చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టేడియాస్ నిర్మాణం చేయాలి, ఈవెంట్స్ కండక్ట్ చేయాలి, అలాంటివన్నీ వదిలేసి కేవలం ఎలక్షన్స్ ముందు యువతని ఈ రకంగా ఆడుదాం ఆంధ్ర పేరిట అది కూడా ఫెయిల్యూర్ ప్రోగ్రామ్ అయింది. ఈరోజు ఆ డబ్బులు కూడా వేస్ట్ అయ్యాయి. ఈ రకంగానే ఆ రోజు విజనరీ నాయకుడు అవటం వల్ల హైదరాబాద్లో బీజం వేసినటువంటి ఐఎస్బి కావచ్చు, త్రిపుల్ IT కావచ్చు, ఎన్ఐఎఫ్టి కావచ్చు, నల్సర్ కావచ్చు, ఇవన్నీ కూడా వీరందరూ కూడా జీనోమ్ వ్యాలీ ఏర్పాటు చేసిన తర్వాత భారత్ బయోటెక్ ప్రపంచానికి కరోనా వ్యాక్సిన్ అందించడంలో కీలక పాత్ర వహించినటువంటి హైదరాబాద్, ఇవన్నీ కూడా ఒక విజనరీ లీడర్ వల్ల సాధ్యపడతాయి. మరి అలాంటివన్నీ పెట్టడం, మైక్రోసాఫ్ట్ రావడం, హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ రావడం వల్ల ఈరోజు ఐబిఎం కానీ, జీఈ కానీ, విప్రో కానీ, టీసీఎస్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, ఒరాకిల్ కానీ ఇలాంటి సంస్థలన్నీ వచ్చి రెండు వేల మూడు నాటికి మీరు కేవలం ఐదు వేలు ఉన్నటువంటి IT ఉద్యోగులు హైదరాబాద్లో ఈరోజు పది లక్షల మందికి చేరిందంటే ఆ సిటీ గ్రోత్ మనకు కనపడుతుంది.